Hello friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome back to my channel Ammamma gari kuttumbam. sravanamasam అయిపోయింది కదండి. లక్ష్మీదేవి పూజలు అందరూ బాగా చేసుకున్నారు కదా. ఇది నాలుగో వారం శ్రావణ శుక్రవారం పూజ అండి. నేను సింపుల్గానే చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిద్దామని వీడియో చేశాను. అందరూ Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ముందుగా ఏంటంటే నాలుగో శుక్రవారం అమ్మవారికి చక్కెర పొంగల్ అనేది నైవేద్యంగా పెట్టానండి. అలాగే మల్లె పువ్వులు, మంచి సువాసన గల మల్లెపూలతో పూజ అనేది చేసుకున్నానండి. నూట ఎనిమిది coins తోటి అష్టోత్తరాలు అనేవి చదువుకున్నాను. ఆ రోజు అమ్మవారికి సెలవడి వడపప్పు, అలాగే శనగలు, చక్కెర పొంగలి నైవేద్యం అనేది చేసి చక్కగా పూజ అనేది చేసుకున్నానండి. మల్లె పువ్వులు మనం ఎప్పుడన్నా దేవుడి దగ్గర పెట్టి పూజ చేసినప్పుడు మనము దేవుడి గది పూజ అంతా అయిపోయాక డోర్ వేస్తాం కదండి. ఒక్కసారి మళ్ళీ వెళ్ళి డోర్ తీసి చూసేసరికి ఎంత సువాసన అనేది వస్తుందండి ఆ పూజా రూమ్లోని, భలే ఉంటుందండి. అలాగే తులసి మొక్క దగ్గర దీపం అనేది పెట్టుకొని, గుమ్మం దగ్గర కూడా దీపం అనేది పెట్టుకొని సంధ్యవేళ పూజ అనేది చేసుకున్నాను. ఆ లలిత పరమేశ్వరి దేవి దగ్గర కూడా దీపం అనేది వెలిగించుకొని లలిత సహస్రనామాలు అనేవి చదువుకున్నాను. ఇలాగా చక్కగా మల్లె పువ్వులతోటి ఇలాగ రూపాయి coins తోటి పూజ అనేది చేసుకొని నాలుగో శుక్రవారం చక్కగా ఆ తల్లిని కొలు కొలిచానండి. అలాగ శుక్రవారం శుక్రవారం చేస్తుండగానే శ్రావణ మాసం అనేది మనకి అయిపోయింది కదండి. నాలుగు శుక్రవారాలు తెలియకుండానే అయిపోయింది శ్రావణ మాసం అనేది. కానీ అందరూ ఎంతో చక్కగా పూజలు అనేవి చేసుకున్నారండి ఆ లక్ష్మీదేవికి. ఈ శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళకి ఒక పెద్ద పండగ కదండి. శ్రావణ మాసం అయిపోయింది, మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాం కదండి. నిత్యం ఆ తల్లిని కొలుస్తూ ఉన్నా సరే ఆ వరలక్ష్మి వ్రతం, ఆ శ్రావణ మాసంలో శుక్రవారాల గురించి అనేది ఎంతోమంది వెయిట్ చేస్తారండి. అంత ఇష్టం నాకు ఈ శ్రావణ మాసం అంటే. ఇంకా శ్రావణ మాసం అయిపోయింది కదండి, ఇంకా పండగలన్నీ స్టార్ట్ అవుతాయండి. లక్ష్మీదేవి పూజలు అయిపోయాయి. నెక్స్ట్ వినాయక చవితి, తర్వాత దసరా, దీపావళి, కార్తీక మాసం, ఇవన్నీ పూజలన్నీ పండగలన్నీ స్టార్ట్ అవుతాయండి. అందరూ ఆనందంగా అన్ని పండగలు జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. ఇంకుంటానండి. శ్రీమాత్రే నమః. వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాగే Ammamma gari kuttumbam ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి, బాయ్ అండి.